రాజధాని అమరావతి ముఖద్వారమైన విజయవాడ అభివృద్ధికి ముఖ్యమంత్రి చంద్రబాబు ఎంతో కృషి చేస్తున్నారని విజయవాడ తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ తెలిపారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల డ్రైనేజీ పనులు, స్టామ్ వాటర్ పనులు మళ్లీ మొదటి నుంచి మొదలు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు. విజయవాడ తూర్పు నియోజకవర్గం తొమ్మిదవ డివిజన్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్లు శంకుస్థాపన చేశారు. స్క్రూ బ్రిడ్జ్ కింద అండర్ పాస్ మార్గంలో కాలువ కట్టకి రిటైనింగ్ వాల్ నిర్మించబోయే ప్రాంతాన్ని సందర్శించారు. కోటి డెబ్బై లక్షలతో ప్రగతి నగర్, ఫకీర్గూడెంలో బీటీ రోడ్లు, side drain, outfall drain, water pipe line పనులకు కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ అమరావతి రాజధాని ముఖద్వారమైన విజయవాడ అభివృద్ధికి ముఖ్యమంత్రి చంద్రబాబు కృషి చేస్తున్నారని తెలిపారు. గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల డ్రైనేజీ పనులు, స్టామ్ వాటర్ పనులు మళ్లీ మొదటి నుంచి మొదలు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు. తూర్పు నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తున్న ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ కాంతిశ్రీ, రాష్ట్ర కార్యదర్శి చెన్నుపాటి గాంధీ, ఎన్టీఆర్ జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షుడు సొంగా సంజయ్ వర్మ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తొమ్మిదో డివిజన్లో కోటి డెబ్బై లక్షల రూపాయల వర్కులకి గౌరవనీయ పార్లమెంట్ సభ్యులైన కేశినేని శివనాథ్ గారి చేతుల మీద కూడా శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. గత తొమ్మిది నెలల్లో సుమారు ఒక్కొక్క డివిజన్కి సుమారు రెండున్నర కోట్ల నుంచి మూడు కోట్ల రూపాయల వర్కులు కూడా చేయడం జరిగింది. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి విజయవాడ నగరం మీద ఉన్న అత్యంత ప్రేమ, శ్రద్ధ మనకి రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విభజించబడిన తర్వాత మొట్టమొదటి శాసనసభలో మొట్టమొదటి అనౌన్స్మెంటు విజయవాడ నగరం నూతనంగా ఏర్పడిన ఆంధ్ర రాష్ట్రానికి రాజధానిని అనౌన్స్ చేశారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఒక కార్పొరేషన్ నిధులే కాకుండా రాష్ట్రం నుంచి కొన్ని వందల కోట్ల రూపాయలు ఐదు పర్యాయాలు ఇవ్వటం ఈ నగర అభివృద్ధికి తోడ్పడడం జరిగింది. అనేకమైన ఫ్లైఓవర్లు ఇవన్నీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సహకారంతో ఆయన సెలవుతో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఐదు సంవత్సరాలు ఉన్న పేరుకి నూట యాభై కోట్లు ఇస్తున్నాడు, ఒక సంవత్సరం అనౌన్స్ చేశారు. ఆ నూట యాభై కోట్లు ఒక్క పైసా కూడా విజయవాడ కార్పొరేషన్ రాలేదు. అది చాలా సిగ్గుపడవలసిన విషయం. ఈ రోజున మరలా రెండోసారి విడిపోయిన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత విజయవాడ నగరంలో కావలసిన ప్రతి ఒక్కటి చిన్నది పెద్దది అన్నీ కూడా ఒక డిపిఆర్ తయారు చేస్తే అవసరమైతే ఎన్ని వందల కోట్లైనా సరే రెండు వేల కోట్ల నుంచి మినిమం రెండు వేల కోట్లు, మిగతా అనేకమైన కోట్లాది రూపాయలు ఇస్తానని చెప్పి ఆయన చెప్పడం, దానికి నిధులు కూడా సమీకరించుకోవడం కూడా జరిగింది.
ఈ యొక్క విజయవాడలో తూర్పు నియోజకవర్గంలో ఇటు మా శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ గారు మరియు పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని గారి ఆధ్వర్యంలో ఈ తొమ్మిదో డివిజన్లో దాదాపుగా కోటి డెబ్బై వర్కులు, అలాగే వాటర్ లైను, అలాగే అవుట్ఫాల్ డ్రైను, మరియు తార్ రోడ్డు, చిన్న బీటీ రోడ్డు, అలాగే అక్కడ ఉన్నటువంటి ప్రగతి నగర్లో డ్రైన్ పది లక్షలు, ఇవన్నీ కూడా మరి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఏదైతే పైనున్న మా నాయకుడు చంద్రబాబు గారి నాయకత్వంలో అభివృద్ధికి ముందు ఉంటుంది ఈ కూటమి ప్రభుత్వం. అలాగే ఈ కూటమి ప్రభుత్వంలో భాగమైనటువంటి మా తూర్పు నియోజకవర్గంలో కూడా మా శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ గారి ఆధ్వర్యంలో అన్ని అభివృద్ధి పనులకు మేము గతం నుంచి కూడా ఏదైతే అయినా గతంలో శాసనసభ్యుడిగా రెండు పర్యాలు ఉన్నారు, మళ్ళా మూడోసారి కూడా అదేవిధంగా ఈ యొక్క తూర్పు నియోజకవర్గంని సస్యశ్యామలం చేసి రానున్న రోజుల్లో కూడా ఇక్కడ ఉన్న ప్రజలు కూడా అందరూ మళ్ళా ఈ కూటమి ప్రభుత్వాన్ని అలాగే ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వాన్ని బలపరిచి మా రామ్మోహన్ గారి ఆధ్వర్యంలో ఏవైతే జరుగుతున్నాయో అభివృద్ధి కార్యక్రమాలు, ఆ అభివృద్ధి కార్యక్రమాలకు మీరు అందరూ సహకరించాలని మరొకసారి మీ అందరికీ వచ్చిన మీ అందరికీ కూడా అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ.